హాయ్ అండి. మార్నింగ్ 6ంటికి మా ఊర్లో మంచు చూడండి అసలు ఎలా ఉందో. వచ్చిపోయే బండ్లు కూడా కనిపించట్లేదు. అలాగే మా కాలనీ మొత్తం ఈ మంచు వల్ల నిండిపోయిందనమాట. అస్సలు కనిపించట్లేదు. బయట రోడ్డు మీద నుంచుంటే మా కాలనీ ఉన్న సంగతి కూడా జనాలకి కనిపించట్లేదు. అంత విపరీతంగా మంచు పడుతుంది. ఇది మంచు 4 రోజుల నుంచి పడుతుందండి. సో ఎండకి ఎండే వస్తుంది, మంచుకి మంచే పడుతుంది అనమాట. సో మా ఇంట్లో అందరికీ ఈ మంచు వల్ల ఈ చలి ఎక్కువైపోయి అసలు జలుబులు దగ్గులు ఎక్కువైపోయిందండి. సో నువ్వు ఏం తిన్నా నోరు అంత ఇదిగా లేదు. అందుకనే నేను అల్లం రసం చేద్దామనేసి అల్లం రసం చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను చింతపండు నానబెట్టాను కొంచెము. అలాగే 2 టమాటాలు ఇలా మొత్తం చింతపండు టమాటాలు మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించినట్టుగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వడగట్టుకోవాలన్నమాట. చేత్తోనే వడగట్టుకోండి. నేను చూపించిన పద్ధతిలో చేసుకోండి. అల్లం రసం చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్క కంపల్సరీగా మీరు ట్రై చేయండి. నేను చూపించిన పద్ధతిలోనే మీరు ట్రై చేయండి. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. సో ఇలాంటి చలికాలంలో అల్లం రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లో 3 నుంచి 4 ఇంచులు అల్లం ముక్కలు, అలాగే 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసేసి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, కొద్దిగా మెంతులు వేసేసి ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి.
ఆవాలు
చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిర్చి తుంచి ఈ విధంగా వేసేసి, కొద్దిగా కరివేపాకు వేసేసి స్పూన్తో ఒకసారి కలిపేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం మసాలాని ఈ ఆయిల్లో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత సో ముందుగా మనము చింతపండు టమాటా గుజ్జు గిన్నెలో తీసి పెట్టాం కదా, ఆ గుజ్జు మొత్తం ఇందులో వేసేసుకొని సో మనకు పులుపుకు తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం అనేది వేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దించేటప్పుడేమో కొద్దిగా కొత్తిమీర వేసేసి దించేసేయండి. ఇక్కడ ఈ రసం అల్లం రసం వచ్చేసి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుందండి. మిరియాలు వేసాం, అలాగే కారం వేసాం, అల్లం వెల్లుల్లి మొత్తం ఘాటు ఉంటుంది కాబట్టి జలుబు దగ్గు అనేది ఇట్టే మాయమైపోతుంది. తింటే గనక అస్సలు వదిలిపెట్టరు. సో అంత బాగుంటుందన్నమాట. మనకైతే జలుబు దగ్గు వచ్చినప్పుడు మటుకు ఈ అల్లం రసం కంపల్సరీగా చేస్తానండి నేను. సో అల్లం రసం అనేది కంప్లీట్ అయిపోయింది. సో వేడివేడిగా రైస్లో వేసుకొని తింటే ఆహా.